Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు మంచు మోహన్ బాబు గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి మంచు భక్తవత్సలం నాయుడు. మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై రెండులో మోదుగులపాలెం, ఏర్పేడు మండలం, చిత్తూరు జిల్లాలో జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఇప్పటిదాకా సినిమాలో నటిస్తూనే ఉన్నారు. కలెక్షన్ కింగ్, డైలాగ్ కింగ్, నటప్రపూర్ణ, విద్యాలయ బ్రహ్మ అని ఆయనకు బిరుదులు. మొదటి భార్య వచ్చి విద్యాదేవి. ఆవిడ మరణించగా ఆవిడ సొంత చెల్లెలైన నిర్మలాదేవి గారిని వివాహం చేసుకున్నారు. తల్లిదండ్రులు మంచు నారాయణస్వామి, లక్ష్మమ్మ దంపతులు. మోహన్ బాబు చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం మోదుగులపాలెంలో మార్చి పంతొమ్మిదిన జన్మించారు. ఆయన జన్మనామం మంచు భక్తవత్సలం నాయుడు. తండ్రి ఉపాధ్యాయుడు. ఆయనకు ముగ్గురు తమ్ముళ్ళు రంగనాథ చౌదరి, రామచంద్ర చౌదరి, కృష్ణ, ఒక సోదరి విజయ ఉన్నారు. ఈయన విద్యాభ్యాసం ఏర్పేడు, తిరుపతిలో జరిగింది. ఈయన చెన్నైలో భౌతిక శాస్త్రం డిగ్రీని పూర్తి చేశారు. సినీ రంగంలో ప్రవేశించడానికి ముందు కొంతకాలం వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేశారు, అంటే డ్రిల్ మాస్టర్గా. మోహన్ బాబు పంతొమ్మిది వందల డెబ్బైల ప్రారంభంలో అర్ధ శతాబ్దం పాటు దర్శకత్వ విభాగంలో పనిచేశారు. స్వర్గ నరకం సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైంది. సినీ రంగ ప్రవేశంతో మోహన్ బాబుగా పేరు మార్చుకున్నారు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారి శిష్యుడిగా గుర్తింపు పొందాడు. దర్శక దాసరి దర్శకత్వంలో స్వర్గనరకం సినిమాలో మోహన్ బాబుకు ప్రధాన పాత్రలో నటించే అవకాశం లభించింది. ఆ తర్వాత ఆయన అనేక హిట్ చిత్రాల్లో నటించి సినిమా నిర్మాతగా కూడా మారారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. విలన్గా, క్యారెక్టర్ నటుగా, హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన కళా ప్రతిభకు పద్మశ్రీ పురస్కారం లభించింది. రంగంపేటలో శ్రీ విద్యానికేతన్ విద్యాసంస్థలు స్థాపించారు. తెలుగు సినిమా రంగంలో ఇప్పటికీ క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. రాజకీయలో ప్రవేశించి రాజ్యసభ్యుడి సభ్యుడిగా ఒక పర్యాయం పదవిని అలంకరించారు. ఈయనకు ఇద్దరు కుమారులు, మంచు విష్ణు, మనోజ్ మంచులు. ఇద్దరు చలనచిత్ర నటులే. కుమార్తె లక్ష్మీ ప్రసన్న కొన్ని టీవీ కార్యక్రమాల్లోనూ నటిగా కూడా కొనసాగారు. మొత్తం డెబ్బై రెండు సినిమాలు నిర్మించారు. ఐదు వందల డెబ్బై మూడు సినిమాల్లో నటించారు. వీరికి మొదటి భార్య ద్వారా లక్ష్మీ ప్రసన్న మరియు మంచు విష్ణు పిల్లలు పుట్టారు. మంచు లక్ష్మి మొదట ప్రేమ వివాహం చేసుకుని అతనితో మనస్పర్ధలు వచ్చి వివాహం విడాకులు తీసుకొని మెడ్రాసుకు చెందిన తమిళనాడు కుటుంబం చెందిన యాండీ శ్రీనివాసన్ వివాహం చేసుకున్నారు. వీరు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తారు. తను పెళ్లి తర్వాత అమెరికాకి వెళ్ళి అక్కడ స్థిరపడి బాలీవుడ్ నటిగా మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత మళ్ళీ ఇండియాకు వచ్చి సరోగసీ ద్వారా ఒక పాపకు జన్మనిచ్చారు. తన పేరు విద్యారణ్య. తను కూడా నటిగా, నిర్మా నిర్మాతగా మారాడు మారారు. విద్యా నిర్మాణతో కలిసి తను ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారు. తన మొదటి సినిమా వచ్చి అనగా అనగా ఒక ధీరుడిలో విలన్ పాత్ర పోషించారు. తర్వాత ఈ మధ్య తండ్రితో ఒక సినిమా స్టార్ట్ చేశారు.
YouTube channel Manchu Lakshmi Prasanna పేరుతో ఉంటుంది. చూడండి తన యూట్యూబ్ ఛానల్, బాగుంటాయి వీడియోస్. తండ్రితో ఈ మధ్య అగ్ని నక్షత్రం అనే సినిమాలో నటించింది. మోహన్ బాబు గారికి రెండవ కొడుకు మంచు విష్ణు. తను కూడా మంచి నటుడు. తన విద్యా సంస్థలను ప్రస్తుతం తనే చూసుకుంటున్నారు. తిరుపతిలో వీళ్ళకి యూనివర్సిటీ కూడా ఉంది. తన భార్య వచ్చి విరానిక. విరానికాని వివాహం చేసుకున్నారు. వీరు వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్మునికి కూతురు అవుతారు. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి దంపతులకి వీరు కుటుంబం బంధువులయ్యారు. విరానిక ఒక మంచి బిజినెస్ మ్యాన్. వీరికి గాను ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలు ట్విన్స్, తర్వాత మళ్ళీ ఒక బాబు పుట్టాడు, ఆ తర్వాత మళ్ళీ పాప పుట్టింది. వీళ్ళిద్దరిది కూడా మంచి అన్యోన్య దాంపత్యం. మంచు విష్ణు చాలా మంచి సినిమాలు చేస్తూ తను కూడా మంచి నటుడుగా గుర్తింపు పొందాడు. మొదటి సినిమా వచ్చి విష్ణు దూసుకెళ్తా, డి మొదలగు సినిమాల ద్వారా తనకు మంచి పేరు లభించింది. మంచు విష్ణు, మంచు లక్ష్మీ ప్రసన్న మోహన్ బాబు గారి మొదటి భార్య విద్యాదేవి ద్వారా పుట్టారు. తర్వాత రెండవ వివాహము విద్యాదేవి గారి సొంత చెల్లెలైన నిర్మలాదేవిని వివాహం చేసుకున్నారు. వీరికి గాను మంచు మనోజ్ పుట్టారు. మంచు విష్ణుకి ఒక బాబు, తనే ఇప్పుడు వీళ్ళ ఇంటికి వారసుడు. థర్డ్ జనరేషన్ ప్రారంభమైంది. మంచు మోహన్ బాబు, మంచు విష్ణు, తర్వాత మంచు విష్ణు కుమారుడు, థర్డ్ జనరేషన్. మంచు మో విష్ణు ఇప్పటికీ సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. తను ఒక ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు. ఇక రెండో కుమారుడు వచ్చి మంచు మనోజ్. తనుడు తను నటుడే. తను మొదట ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, యుఎస్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వివాహం చేసుకున్నారు, ప్రణీత అని. తర్వాత వీరిద్దరికి మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. తర్వాత భూమా మౌనికారెడ్డి అనే పొలిటీషియన్ని వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది ప్రేమ వివాహం. వీరిద్దరిది ప్రేమ వివాహం. వీరిద్దరికి ఇది రెండో వివాహము. భూమా మౌనికారెడ్డికి ఇది వరకు వివాహమై ఒక బాబు ఉన్నాడు, ధైరవ్ అని. తర్వాత వీరిద్దరికి ఒక పాప పుట్టింది ఈ మధ్యనే, దేవసేన అనే పేరు పెట్టారు. మంచు విష్ణు అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూ ఉన్నారు, మంచి పాత్ర లభిస్తే. భూమా మౌనికారెడ్డి తను పొలిటీషియన్గా వర్క్ చేస్తున్నారు. మంచు మనోజు మోహన్ బాబు గారి రెండో భార్య అయిన నిర్మలాదేవికి పుట్టారు. వీరొక్కరే అబ్బాయి వీళ్ళిద్దరికి.
మొదటి భార్య ద్వారా లక్ష్మీ ప్రసన్న, మంచు విష్ణు, రెండో భార్య ద్వారా మంచు మనోజ్. మంచు మనోజ్ మొదటి సినిమా వచ్చి శ్రీ, మంచు విష్ణు మొదటి సినిమా వచ్చి విష్ణు సినిమాతో సినీ రంగంలోకి ఎంటర్ అయ్యారు. మంచు లక్ష్మీ ప్రసన్న వచ్చి అనగా అనగా ఒక దేవుడితో ఎంటర్ అయ్యారు. వీరిద్దరు విష్ణును మంచు మనోజ్ ఇద్దరు కలిసి తల్లి తండ్రితో కలిసి పాండవులు పాండవులు అనే సినిమా పాండవులు పాండవులు తుమ్మెద అనే సినిమాలో నటించారు. అలా మంచు మోహన్ బాబు గారి కుటుంబం అంతా నటుల కుటుంబమే అయింది. తన ముగ్గురు పిల్లల్ని సినీ రంగంలోకి ప్రవేశింపజేశారు. అలానే ఒక పక్కన విద్యానికేతన్ యూనివర్సిటీ కూడా స్థాపించారు. తిరుపతిలో వీరి విద్యా సంస్థలన్నీ చాలా మంచిగా రన్ అవుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please support and subscribe my channel Gundimeda Vlogs.